Govinda Govinda వెంకటరమణకి Govinda అండి. అందరికీ నమస్కారం. నేను మీ Priyankaraj. Welcome back to our channel. So దీపాలు వెలుగుతుంటే మనసులో ఏదో పాజిటివ్ వైబ్ అండి. ఇంట్లో దీపాలు వెలుగుతుంటే పాజిటివ్ వైబ్గా ఉంటుంది ఆ రోజు మొత్తం. సో నేనైతే 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేసేసానండి మార్నింగ్ మార్నింగే. సో ఇంట్లో పని చకచకా చేసుకొని ఫ్రైడే నైటు పూజ సామాను అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. సో సాటర్డే మనకు పూజ ఈజీగా అయిపోతుంది. సో చాలా రోజుల నుంచి నేను ఒకరినైతే ఫాలో అవుతున్నా అండి. అది నిజమా కాదా అని అనుకున్నాను. సో చాలా రోజుల నుంచి వెయిట్ చేసి తర్వాత నేను కూడా స్టార్ట్ చేశానండి 7 శనివారాల వ్రతం. సో ఇది వచ్చేసి కార్తీక మాసం అండి. కార్తీక మాసంలో ఎలాగైనా మనం ఇంట్లో దీపాలు వెలిగిస్తూ ఉంటాం, పూజలు చేస్తుంటాం కాబట్టి ఈ మాసంలో ఏ మాసంలో అయినా చేసుకోవచ్చండి. పర్టికులర్గా అదే మాసంలో చేయాలని రూల్ అయితే ఏం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనం వీక్లీ శనివారం శనివారం ఎట్లానో పూజ చేస్తాం, అలాగే ఈ పూజ కూడా చేసుకోవాలండి. 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అలాగే నేనైతే ఇక్కడ పిండి దీపం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో కొన్ని బియ్యం పిండిలో కొంచెం బెల్లము అండ్ పాలతో అయితే పిండి అయితే కలుపుకొని కొంచెం 5 మినిట్స్ నానని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి పీటకైతే మంచిగా పసుపు, అలాగే అక్కడ కూడా పసుపు కొంచెం మొగ్గు అలా పెట్టుకొని అయితే పెట్టుకుంటున్నానండి. సో ఈ వ్రతం చెయ్యాలా వద్దా అని చాలా రోజుల నుంచి ఉండే నా మైండ్లో. సో మనకు తెలుసు శివజ్యోతక్క ఎంత కష్టపడ్డదో. సో 7 శనివారాల వ్రతము నేనైతే ఆమెనే ఫాలో అయ్యాను. ఆమెను చూసి నేను కూడా స్టార్ట్ అయితే చేశానండి 7 శనివారాల వ్రతం. సో ఇవన్నీ జరుగుతాయో జరగయో తర్వాత కానీ పూజ చేసిన తర్వాత మనసు ఎంత హాయిగా ప్రశాంతంగా అనిపించిందంటే అంత హాయిగా ప్రశాంతంగా అనిపించిందండి. సో ఉపవాసం కూడా ఉన్నాను. సో ఈవినింగ్ మళ్ళీ దీపారాధన చేయాలి, మార్నింగ్ కూడా దీపారాధన చేయాలండి. సో నేనైతే 7 పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. 7 పిండి దీపాలు. ఇక్కడ వచ్చేసి పీట మొత్తం అలంకరించుకుంటున్నాను. సో పీట ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే రెడ్ కలర్ ఉంది నా దగ్గర. పర్టికులర్గా అయితే ఏం తీసుకోలేదండి, ఇంట్లో ఉన్న దాంతోనే పూజ చేసేసాను. సో మొన్న మార్కెట్ వెళ్ళినప్పుడు అయితే కొన్ని ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నాను. మనం పూజ చేసేటప్పుడు తెచ్చుకుంటాం కదా, అలా ఫ్లవర్ తెచ్చుకొని తులసి మాల అయితే లేదు, తులసి ఉండే కొన్ని తెచ్చుకొని మాల అయితే నేనే ప్రిపేర్ చేసుకున్నానండి. అలాగే ఇక్కడ రెడ్ కలర్ ఏ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చండి. ఎల్లో అని కొందరు పర్టికులర్గా ఏం పర్టికులర్గా లేదు. So red colour yellow colour వేసుకోవాలి, ఏదైనా రెండులో ఏదైనా ఒకటి వేసుకోవచ్చండి. సో నేనైతే మా ఫ్రైడే నైటే ఇలా మాల అయితే ప్రిపేర్ చేసుకున్నాను వెంకటేశ్వర్ల స్వామికి అయితే. సో చాలా ఇష్టంగా, సో అంత హడావిడి అంత హెవీగా చేయాలని ఏం లేదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. అంటే ఎవరిష్టం వాళ్ళకండి. సో కవచం కొందరు పెడతారు, కొందరు పెట్టరు. సో కొందరు మన ఇష్టం అండి, కవచం పెట్టుకోవచ్చు, ముడుపు కట్టుకోవచ్చు, మన కోరిక బట్టి మనం చేసుకోవచ్చు అన్నమాట ఈ వ్రతము. సో నేను కూడా నమ్మాలా వద్దా అనే డౌట్తోనే ఫస్ట్ అనుకున్నా. చాలా రోజు ఈ వ్రతం ఉంటుంది కానీ చాలామంది చేస్తూ ఉంటారు, సో అవన్నీ నిజమో కాదు అని అనుకున్నా. సో శివజ్యోతక్క వీడియోస్ చూసి అయితే రెగ్యులర్గా ఫాలో అవుతాను నేను ఆమెకు. ఆమె వీడియోస్ చూసి నేను కూడా ఇక ఇన్స్పైర్ అయ్యి నేను కూడా స్టార్ట్ చేశాను అన్న మాట. సో చాలా మనసుకైతే చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించిందండి ఆ డే మొత్తము. సో అలా పాజిటివ్గా ఇంకా ఒక పొద్దు ఉండడం, పూజ చేయడం, ఇంట్లో మంచిగా పీస్ఫుల్గా అనిపించడం చాలా బాగా అనిపించింది. సో నేనైతే పిండి దీపాలు అయితే 7 పెట్టుకున్నానండి. అలాగే నెయ్యితో దీపం అయితే ముట్టియాలి. సో పిండి దీపము ఒకటి పెట్టి దాంట్లో 7 ఒత్తులు పెట్టేసినా ఏం కాదండి. సో నేనైతే 7 పెట్టుకున్నా, కొంచెం చిన్న చిన్న సైజులోనే చేసుకున్నానండి. సో పీస్ఫుల్గా ఎట్లా చేసినామని ముఖ్యం కాదండి, మంచిగా పీస్ఫుల్గా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా పూజిస్తే చాలండి. భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర్ల స్వామిని వేడుకుంటే చాలండి. ప్రత్యక్ష కలియుగ దైవం అండి వెంకటేశ్వర్ల స్వామి అంటే. నేనైతే కవచం అయితే పెట్టుకోలేదండి. సో కొందరైతే పెట్టుకుంటారు, కొందరు పెట్టుకోరు. సో నేనైతే దేవుని పటం పెట్టుకొని మాత్రం పూజ అయితే చేసుకున్నాను. అలాగే ముడుపు కూడా కట్టుకోలేదు. సో కొందరు ఫస్ట్ వారం, సెకండ్ వారం ఎప్పుడైనా కట్టుకోవచ్చండి. కొందరు కట్టుకుంటారు, కొందరు కట్టుకోరు. సో ముడుపు అయితే లాస్ట్ వారం కూడా కట్టుకోవచ్చండి. లాస్ట్ వారం కట్టుకొని మనం ఎప్పుడు తిరుపతి వెళ్తామో అప్పుడు ఆ ముడుపు అయితే చెల్లించుకోవచ్చు దేవునికి. సో నాకైతే పిల్లలైతే నేను వచ్చి మా పాప గుండు తీపిస్తామని ఎప్పుడో మొక్కుకున్నానండి పాప పుట్టినప్పుడు. సో చాలా స్ట్రగుల్ ఫేస్ చేసినాం మేమైతే పిల్లల కోసం. సో వెళ్ళాల్సిన టైం అయితే మాకైతే రావట్లేదు. సో వెళ్ళాల్సిన టైం అయితే రావాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి తిరుపతి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలని ఉందండి. సో చాలా ఇయర్స్ నుంచి, రోజుల నుంచి కూడా కాదు, కానీ టైం అయితే రావట్లేదు. ఆ టైం రావాలని దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను. త్వరగా ఆ టైము అదృష్టం నాకు ఇవ్వండి స్వామి అని ఆ దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను ఆ గోవింద స్వామికి. సో అదృష్టం నాకు రావాలని వేడుకుంటున్నానండి. సో ఇలా పీస్ఫుల్గా ప్రశాంతంగా నైవేద్యంగా అయితే ఎక్కువ అయితే కూడా ఏం పెట్టుకోలేదు. సో ఒక ఐటెం అయితే పెట్టుకున్నాను. అలా సెకండ్ వీక్ అయితే సెకండ్, థర్డ్ వీక్లో ఒక 2, అలా 7 వీక్ వరకు మనము 7 రకాలుగా పెట్టుకుందామని నా ఆలోచన అండి. సో అలా పెట్టుకుందామని అయితే అనుకున్నాను. సో దేవుడు దయ వల్ల 7 శనివార వ్రతం సక్సెస్ఫుల్ అవ్వాలని ఆ దేవుణ్ణి అయితే మనసారా వేడుకుంటున్నాను. అలాగే మనసు పీస్ఫుల్గా ఉండాలి, హాయిగా ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు ఉండకూడదని వేడుకుంటున్నాను ఆ భగవంతునికి. అలాగే మా ఫ్యామిలీలో అయితే మా ఆయన, మా మామగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు అందరూ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులే అండి. సో అందరూ విలేజ్ విలేజ్ మొత్తం అందరూ కలిసి తిరుపతికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సో నేనైతే వెళ్ళలేదండి నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఒక్కసారి కూడా. సో మధ్యలో మా ఆయనకు జాబ్ రావాలని మొక్కుకున్నాం, జాబ్ వచ్చింది. తర్వాత చాలా ఇయర్స్ తర్వాత పిల్లలు కాలే, పిల్లలు అవ్వాలని మొక్కుకున్నాం. సో తర్వాత అయితే పిల్లలు అయ్యారు. సో దాని తర్వాత కూడా వెళ్దామని అనుకున్నాం, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా వెళ్ళలే. అసలు ఆ టైం రావట్లేదు, ఆ టైం రావాలని దేవుడిని అయితే వేడుకుంటున్నాను. సో మాకైతే మొక్కులు అయితే చాలానే ఉన్నాయి వెంకటేశ్వర్ల స్వామికి అయితే. ఆ టైం రావాలని నేనైతే వేడుకుంటున్నాను మరసారా. సో 7 వారాల మా సక్సెస్ఫుల్ వ్రతం కావాలని వేడుకుంటున్నాను. అలాగే మంచి నేను కోరుకున్న కోరిక నెరవేరితే వెంటనే ఆ ఏడుకొండల ఎక్కాలని దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను. ఆ అదృష్టం నాకు కలిగించమని వేడుకుంటున్నానండి. సో ఇది నా మొదటి శనివారం వ్రతం అండి, సక్సెస్ఫుల్ అయిపోయింది. సో మార్నింగ్ పూజ అండి, ఈవినింగ్ పూజ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఈవినింగ్ పూజ అప్పుడు ఆ వ్లాగ్ మొత్తం అయితే కంప్లీట్ చేస్తాను. ఆ భగవంతుడు దయ వల్ల అందరికీ మంచే జరగాలి, అందులో మనం ఉండాలి. వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్, షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Govinda Govinda.